హాస్పిటల్లో ఉన్న సింధూర కోసం చంచలమ్మ అయితే పూజ చేసి విభూతి తీసుకువచ్చి పెడుతుంది. అది చూసి చంటి అయితే ఇలా అంటూ ఉంటాడు, ఎందుకు అమ్మగారు చేసిందంతా చేసి ఇప్పుడు అమ్మాయి గారు బ్రతకాలని మీరు ఇన్ని పూజలు చేస్తే మాత్రం ఏం లాభం ఉంది అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక చంటి ఇలా అంటూ ఉంటాడు, అమ్మాయి గారికి ఇలా జరిగిందంటే కేవలం కారణం ఇంకెవరో కాదు మీరే, మీ కోడలు అని చెప్పి సింధూర అమ్మాయి గారిని అందరూ కూడా చంపాలని చూశారు, అసలు మీ కారణంగానే అమ్మాయి గారికి ఇలా జరిగింది అని చెప్పి చంటి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ, కేశవ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి వాళ్ళైతే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక సింధూర అయితే లోపల ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న చంటి అయితే చంచలమ్మతో ఇలా అంటూ ఉంటాడు, ఎప్పుడు కూడా అత్తమ్మ అత్తమ్మ అంటూ మీ వెనకే తిరిగేది, మీరు ఎంత కాదన్నా ఎంత చీకొట్టినా సరే మీ వెనకే ఉండేది, అయినా సరే మీకు కనీసం ప్రేమ కూడా లేదు, అలాంటిది అమ్మాయి గారిని మీరు ఇలా చేశారు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే కేశవ అయితే చంటి అది కాదు, ఇలా జరగడానికి కారణం చంచలమ్మ ఎలా అవుతుంది అని చెప్పి కేశవ అంటాడు. ఇక చాలు అయ్యగారు, ఇక చాలు, మీరేం మాట్లాడిన అవసరం లేదు, మీ కారణంగా అమ్మాయి గారి పరిస్థితి ఎలా ఉందో మీరు చూశారు కదా, ఇక మీరు ఇక్కడ ఉండడానికి కూడా వీల్లేదు, అందుకే మిమ్మల్ని చూడవద్దని కూడా అన్నాను అని చెప్పి చంటి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక సింధూర త్వరగా నయం అవ్వాలని చెప్పి చంచలమ్మ అయితే ఆ భగవంతుడిని కోరుకుంటూ ఉంటుంది. ఇక చంటి మాత్రం ఇదంతా జరగడానికి కారణం మీరే అని చెప్పి ఆ చంచలమ్మని నిలదీస్తాడు. If you like this video please subscribe.